Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. జనవరి 22 తర్వాత మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని ఇటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం నుండి శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో చలి తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం ఉందని, వచ్చే 3 రోజులు కూడా కోస్తాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లాలో ఉదయం పూట పొగమంచు ఎక్కువగా ఉండే అవకాశం ఉందని, వచ్చే 3 రోజులు చలి పట్ల అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే జనవరి 22 తర్వాత ఇటు బంగాళాఖాతంలో మరొక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, ఆ అల్పపీడనం శ్రీలంక వైపుగా వచ్చే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అల్పపీడన ప్రభావంతో జనవరి 22 తర్వాత దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో ఓ మోస్తా నుండి తేలికపాటి వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు మళ్ళీ పడే అవకాశాలు ఉన్నాయని, ఒకవేళ ఈ అల్పపీడనం దిశ మార్చుకుంటే వర్షాల తీవ్రత కూడా మరింత పెరిగే అవకాశం ఉందని, ఈ అల్పపీడనం తీరం దాటే ప్లేస్ను బట్టి కూడా ఈ వర్షాల తీవ్రత ఉండే అవకాశాలు ఉన్నాయని, మరొక 2 రోజుల్లో ఈ అల్పపీడనం ఎక్కడ తీరం దాటేది స్పష్టత వచ్చే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే 3 రోజులు మాత్రం తెలుగు రాష్ట్రాల్లో చలి తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం ఉందని, ఉదయం పూట పొగమంచు కూడా 10, 11 వరకు ఉండే అవకాశం ఉందని, అటు వాహనదారులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే వచ్చే 3 రోజులు రాయలసీమ జిల్లాలో చలి తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందని, రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో చాలా చోట్ల 10 డిగ్రీ కంటే తక్కువ ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా చలి తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం ఈ జిల్లాలో కూడా వచ్చే 3 రోజులు పొగమంచు, చలి తీవ్రత మరింత ఎక్కువగా ఉండే అవకాశం ఉందని, చలి పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర విషయానికి వస్తే ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ జిల్లాలో చాలా చోట్ల 5 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవుతుందని, రాత్రిపూట చలి తీవ్రత ఉంటూనే పగలు ఉష్ణోగ్రతలు కూడా పెరిగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో చాలా చోట్ల చలి తీవ్రత ఎక్కువగా కొనసాగుతుందని, తెలంగాణ జిల్లాలైన ఆదిలాబాద్, జగిత్యాల, జనగం, ఆసిఫాబాద్, నిర్మల్, ములుగు, మంచిర్యాల, కరీంనగర్ ఈ జిల్లాలో చాలా చోట్ల చలి ఎక్కువగా కొనసాగుతుందని, వచ్చే 3 రోజులు కూడా ఈ చలి ప్రభావం ఎక్కువగా కొనసాగే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు, ప్రజలు చలి పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే జనవరి 22 తర్వాత బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, అది శ్రీలంక, తమిళనాడు వైపుగా వచ్చే అవకాశం ఉందని, దాని ప్రభావంతో జనవరి 22 తర్వాత దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు పడే అవకాశం ఉందని, ఒకవేళ ఈ అల్పపీడనం దిశ మార్చుకుంటే వర్షాల తీవ్రత కూడా పెరిగే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రివేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే 3 రోజులు పొగమంచు, చలి తీవ్రత కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో మరింత పెరిగే అవకాశం ఉందని, రాత్రిపూట చలి, పగలపూట మాత్రం ఎండ తీవ్రత కొనసాగే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు చలి పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. జనవరి 22 తర్వాత మాత్రం ఇటు బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, అది వాయుగుండంగా మారుతుందా లేదనేది మరొక 2 రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం ఉందని, దాని ప్రభావంతో జనవరి 22 తర్వాత దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు పడే అవకాశం ఉందని, ఇది తీరం దాటే ప్లేస్ని బట్టి వర్షాల తీవ్రత కూడా ఆధారపడే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు మాత్రం ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. Thanks.